Hi friends, welcome to Santhi Reviews. ప్రతిరోజు ఈ సీరియల్లో ఏం జరిగిందో ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము వీడియో పోస్ట్ చేయగానే అందరికన్నా ముందుగా ఈ సీరియల్ రివ్యూని మీరే తెలుసుకోవచ్చు. మినిస్టర్ విజయానంద్ తోటి, ఎవడికి కావాలి నీ క్షమాపణలు, చేయాల్సిందంతా నీ కొడుకు చేత చేపించి ఇప్పుడు నువ్వొచ్చి కన్విన్స్ చేస్తే నేను కరిగిపోతాను అనుకున్నావా? ఏ విజయానంద్, నా పరువు పోయేలా దెబ్బ కొట్టారు మీరు. మీ తండ్రి కొడుకుల్ని అస్సలంటే అస్సలు వదిలిపెట్టను. మీ ఇద్దరిని జీవితంలో మర్చిపోను. ఇక నుంచి నీకు నాకు మధ్య ఉన్న బిజినెస్ డీల్స్ అన్నీ క్యాన్సిల్. ఇక నా సపోర్ట్ నీకు ఎప్పటికీ ఉండదు. నన్ను కాదని నువ్వు ఎలా ఎదుగుతావో నేను చూస్తాను. అప్పుడు విజయానంద్ మినిస్టర్ వెళ్ళిపోతుంటే, సార్ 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 నా మాట వినండి సార్ అని అంటే, అప్పుడు మినిస్టర్ కార్ డ్రైవర్తో ఏ నువ్వు పోనీ అని చెప్పి మినిస్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు విజయానంద్ ఆవేశంతో అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు, చేసింది సిద్ధుగాడైతే ఈ మినిస్టర్ ఏంట్రా నా మీద ఎగురుతున్నాడు. అప్పుడు ఆవేశం, దీన్నే టైం బ్యాడ్ అంటారు సార్. అక్కడికి నేను చెప్తూనే ఉన్నాను మీతో, సిద్ధుబాబు సడన్గా మీకు సపోర్ట్ చేయడం ఏంటి, ఎక్కడో ఏదో తేడాగా ఉంది అని, కానీ మీరే వినలేదు అని అంటే, అప్పుడు విజయానంద్, సిద్ధు కూడా నాతో కలిస్తే ఈ మినిస్టర్ గారిని చక్రం తిప్పొచ్చు అనుకున్నాను రా. చక్రం తిప్పాడు సార్, కానీ మీకు చక్రం వచ్చేలాగా బాగా తిప్పాడు, మీకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. అందుకే అంటారు అత్యాశ పనికిరాదు అని. తర్వాత సీన్లో సాహితీ దేవుడికి మొక్కుకుంటూ, మా అన్నయ్య తెలిసి తెలిసి ఏ తప్పు చేయడమ్మా, ఇప్పుడు ఈ పెళ్లి కూడా వాళ్ళకి మంచి జరుగుతుందనే చేయించుంటాడు. అయినా సరే మినిస్టర్ గారికి కోపం వచ్చినట్టుంది, ఆయన వల్ల మా అన్నయ్యకి ఎటువంటి ఆపద రాకుండా నువ్వే చూడు స్వామి. ఇంకా అలా దండం పెట్టుకొని సాహితీ వెళ్ళబోతుండగా అప్పుడే ఘన ఎదురయ్యి, ఎలా ఉన్నావు సాహితీ అని అడుగుతాడు. సాహితీ ఛీ అని వెళ్ళిపోతుంటే అప్పుడు ఘన, సాహితీ సాహితీ ఆగు సాహితీ, నేను అసలు ఏం చేశానని నన్ను దూరం పెట్టాలని చూస్తున్నావు? నువ్వేం చేయలేదా? సరిదిద్దుకోలేనంత పెద్ద తప్పు చేశావు నువ్వు, నన్ను మోసం చేయాలని చూసావు, గుర్తులేదా? తప్పులు చేయడం మానవ నైజం సాహితీ, ఆ చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడం మనుషుల కర్తవ్యం అది. ఇప్పుడు నేను కూడా చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి అనుకుంటున్నాను, అందుకే నా వల్ల జరిగిన దానికి నీకు సారీ చెప్పాలనుకుంటున్నాను, నన్ను క్షమించు సాహితీ అనంటే, అప్పుడు సాహితీ, నువ్వు చేసిన పనికి నేను ఎప్పటికీ నిన్ను క్షమించలేను. అలా అనకు సాహితీ, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన మాట ఎంత నిజమో, నీకోసం నా ప్రాణమైనా ఇస్తానన్నది అక్షర సత్యం. అయినా రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు, మరి అలాంటప్పుడు జరిగిన తప్పంతా నేనే చేశానంటే నువ్వెలా నమ్ముతున్నావు సాహితీ? అసలు జరిగిన తప్పులో వర్ష తప్పే ఎక్కువ ఉంది. తనే నన్ను, నా ఆస్తిని, నా ఉద్యోగాన్ని చూసి ప్రేమ అంటూ నా వెంట పడింది, నన్ను వేధించింది కూడా.
తనకెవ్వరూ లేరు, ఒక కుటుంబం కావాలి అని నన్ను ఎంతో వేడుకుంది. నాకు జాలేసింది, అంతే తప్ప నేనెప్పుడు తనని నమ్మించి మోసం చేయాలి అనుకోలేదు. ఇదే నిజం సాహితీ, నిజమైన ప్రేమంటే ఏంటో నిన్ను చూశాకే తెలిసింది నాకు. అందుకే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, అంతే తప్ప నేను నిన్ను మోసం చేయాలని కాదు. ఇప్పటికైనా నాకు ఒక్క అవకాశం ఇవ్వు, నేనంటే ఏంటో నిరూపించుకుంటాను. నీపై నా ప్రేమ ఎంత పవిత్రమైనదో నేను నిరూపిస్తాను నీకు. నన్ను నమ్ము సాహితీ ప్లీజ్ అని అంటుంటే అప్పుడే సిద్ధు వెనక నుంచి ఘనా మీద చెయ్యి వేస్తాడు. ఏంట్రా నిన్ను కొట్టినా చీకొట్టినా నీకింకా బుద్ధి రాలేదా? తను అసలు మనిషి అయితేనే కదా బుద్ధి రావడానికి అని ప్రేరణ అంటుంది. నీకు ఆ రోజే చెప్పాను మళ్ళీ నా చెల్లెలు జోలికి రావద్దు అని, అయినా మళ్ళీ ఎందుకు వస్తున్నావు? ఎందుకురా మళ్ళీ నీ మాయ మాటలతో నా చెల్లెల్ని మగ్గి పెట్టాలని చూస్తున్నావు ఆ అనంటే అప్పుడు గన నేనేం మాయ మాటలు చెప్పట్లేదు, నిజమే చెప్తున్నాను. నాకు సాహితీ అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ కూడా అని సాహితీ వైపు అలా ప్రేమగా చూస్తూ ఉంటే అప్పుడు ప్రేరణ, నోరు మూయి నువ్వు, అసలు ఇంత జరిగినా కూడా సిగ్గు కూడా లేకుండా అలా ఎలా అనగలుగుతున్నావు ఆ మాట? వర్ష జీవితాన్ని అన్యాయం చేసింది చాలేదా? ప్రేమ పేరుతో సాహితీని నమ్మించి మళ్ళీ మోసం చేయాలని చూస్తున్నావా? నీ మనసులో ఇలాంటి చెడు ఆలోచనలు కనుకుంటే వెంటనే తీసేయ్, లేదంటే ఈసారి నిన్ను కొట్టడం కాదురా చంపేస్తాను అని సిద్ధు అంటాడు. అప్పుడు గన, నేను నిజం చెప్పినా కూడా మీరు నన్ను నమ్మట్లేదు, అయినా పర్లేదు నేనేం ఫీల్ అవ్వను, కానీ నేనంటే ఏంటో మీకు త్వరలోనే నిరూపిస్తాను. ఏంట్రా నువ్వు చూపించేది? నువ్వెలాంటి వాడవో అందరికీ తెలుసు. స్వార్థం లేకుండా నువ్వే పని చెయ్యవు. ఇప్పుడు కూడా నీ స్వార్థం కోసమే కుమార్ గురించి మినిస్టర్కి చెడుగా చెప్పడానికి వచ్చావు. అలా చెప్పే ఈ పెళ్ళిని ఆపాలని వచ్చావు ఇక్కడికి. కానీ ఎప్పటికీ మనం చేసే మంచే గెలుస్తుంది అని రుజువైంది కదా అని ప్రేరణ అంటూ ఉంటుంది. ఇకనైనా మారు అని అంటే అప్పుడే సిద్ధు కూడా వీడు మారకపోతే వీడిని భూమి మీద లేకుండా నేను చేస్తాను కదా అని అంటూ ఉంటాడు. మళ్ళీ నా చెల్లెలతో మాట్లాడాలని చూడకు, చస్తావు నువ్వు, పోరా అని అంటాడు. ఇప్పుడు పోతానురా, మళ్ళీ నీ అంతు చూడ్డానికి వస్తాను అని ఘన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఘన వెళ్ళిపోగానే సాహితీ అన్నయ్య అని సిద్ధుని హగ్ చేసుకుంటుంది. సాహితీ, వాడెప్పుడు నీకు ఎదురు పడినా వాడి మాటలు అస్సలు పట్టించుకోవద్దమ్మా నువ్వు, సరేనా అని అంటుంటే అప్పుడు సాహితీ ఆ ఓకే అన్నయ్య అని అంటుంది. అప్పుడే ప్రేరణ కూడా అవును సాహితీ, వాడి విషయంలో నీకేం భయం లేదు, నీకు మేమున్నాం సరేనా, పదండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంక ఇది ఇలా ఉండగా కుమార్ శైలు ఎంతో ఆనందంలో ప్రేరణకి సిద్ధుకి హగ్ చేసుకొని అలా ఆనందంగా ఉంటూ ఉంటారు. కుమార్ శైలుని హగ్ చేసుకోబోతుంటే సిద్ధు కుమార్ని లాగి రే కంగ్రాట్స్ రా కుమార్, కంగ్రాట్స్ శైలు అని అంటారు. మొత్తానికి మనం అనుకున్నట్టుగానే సక్సెస్ఫుల్గా మీ పెళ్లి జరిగిపోయింది.
పెళ్ళైతే జరిగింది కానీ ఎంత ట్రై చేసినా కూడా శైలు వాళ్ళ నాన్నగారు మనసు మాత్రం మార్చలేకపోయాం సిద్ధు అని ప్రేరణ అంటూ ఉంటుంది. అదొక్కటే నాకు వెలితిగా అనిపిస్తుంది. ఆయన కూడా హ్యాపీగా వీళ్ళని దగ్గరికి తీసుకొని ఉంటే బాగుండేది కదా. నిజమే ప్రే ప్రేరణ, కానీ ఆ మినిస్టర్ గారి మనసులో శైలు మీద ప్రేమ కన్నా ఆయన అహం దెబ్బతినింది అనే కోపమే ఎక్కువ ఉంది. ఆయన ఇంకా వీళ్ళని ఎలా దగ్గరికి తీసుకుంటాడు చెప్పు. అక్కడికి మనం ఎంతగానో నచ్చ చెప్పాం, క్షమించమని అడిగాము, అయినా కూడా ఆయన కరగలేదు అని అంటే అప్పుడే శైలు నాకు ప్రాప్యం లేదనుకుంటా అన్నయ్య. అప్పుడే కుమార్, శైలు నేను నీకున్నాను, నువ్వేం బాధపడకు. పెళ్ళైన ఆడదానికి భర్త ప్రేమ ఎంత అవసరమో నాన్న ప్రేమ కూడా అంతే అవసరం. లేకపోతే తనకి తన కన్న వాళ్ళ ప్రేమ లేకుండా పోతుంది అని ఆ గిల్ట్ తనకి జీవితాంతం ఉంటుంది. అప్పుడు సిద్ధు, హలో పంతులమ్మ, ఇంక మీ పాఠాలు ఆపుతారా? అసలే అతి కష్టం మీద వీళ్ళు పెళ్లి జరిపించాం, కలవరు అనుకున్న వీళ్ళని ఒకటి చేసి జీవితాంతం కలిసి ఉండేలా చేశాం. మరి ఇంత హ్యాపీ మూమెంట్ని మరింత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి కానీ లేని దాని గురించి చెప్పి ఈ కొత్తగా పెళ్ళైన జంటకి మరింత బాధ పెట్టడం అవసరమా? నా ఉద్దేశం అది కాదు సిద్ధు. నీ ఉద్దేశం ఏదైనా సరే ఇప్పుడు మనకు కావాల్సింది కుమార్ శైలులు హ్యాపీగా ఉండడం మాత్రమే, అవునా కాదా అని అంటే అప్పుడే ప్రేరణ, ఏంటే కొత్త పెళ్లి కూతురా, మమ్మల్ని వేధించి మరీ కోరుకున్న వాడిని సాధించి మరీ కొంగును కట్టేసుకున్నావు, సంతోషమేనా అని శైలుని అలా తోస్తూ ఆడుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరితో. ఇంకా అప్పుడు సిద్ధు అలా, రే మీరిద్దరు ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి, మీరిద్దరూ నా రూమ్లో ఉండండి సరేనా? సిద్ధు శైలు కళ్ళు చూస్తూ, మీ నాన్న ప్రేమ లేదని నువ్వేం ఫీల్ అవ్వకమ్మా, కొన్ని రోజుల తర్వాత కుమార్ మంచితనం ఏంటో తనకే తెలుస్తుంది. ఆ తర్వాత మీరు పాపనో బాబునో కంటే వాళ్ళ కోసమైనా అన్నీ మర్చిపోయి మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రావాల్సి వస్తుంది. ఇప్పుడు బాధని కాదు, రాబోయే సంతోషాన్ని తలుచుకొని లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ ఉండాలి మీరిద్దరూ. అప్పుడు కుమార్, సరే కానీ మా ఇద్దరికి పెళ్లి చేసావు సరే. అప్పుడే శైలు కూడా, మరి మీ పెళ్ళెప్పుడు అని అంటే అప్పుడు ప్రేరణ, మా పెళ్ళే. సిద్ధు కూడా మా పెళ్ళ అనంటే అప్పుడు కుమార్, అదే మీ పెళ్ళంటే మీ ఇద్దరు పెళ్ళిళ్ళు కాదులే, విడివిడిగా మీ పెళ్ళెప్పుడు అని శైలు కూడా అంటుంది. మా మనసులు కలిశాయని మమ్మల్ని ఒక్కటి చేశారు, మరి మీ మనసులు తెలిసిన మనుషులు ఎవరైనా ఉన్నారేమో అని ఒకసారి ఆలోచించండి అని శైలు అంటూ ఉంటుంది. మనుషులు కలిసిన బంధం కంటే మనసులు కలిసిన బంధమే చాలా గొప్పది అని కుమార్ అంటాడు. మనల్ని అర్థం చేసుకొని మనతో పాటు కలిసి ఉండే వాళ్ళే జీవితాంతం కూడా కలిసి ఉంటారు. ఒక్కొక్కసారి అలాంటి వాళ్ళు మీ పక్కనే కూడా ఉండొచ్చు అని కుమార్ అంటూ ఉంటాడు. అలాంటి వాళ్ళు మీకు కూడా ఉన్నారనిపిస్తే వెంటనే పెళ్లి చేసేసుకోండి వాళ్ళని. మొహమాటానికి పోయి మీ ఇష్టాన్ని ప్రేమని మనసులోనే దాచుకోవద్దు.
నేను చెప్పేది మీకు అర్థమవుతుందా అని కుమార్ సిద్ధు ప్రేరణ కల్లా అలా చూస్తూ ఉంటాడు. ఇంత చెప్పినా మీరు సైలెంట్గా ఉన్నారు అంటే మీ మనసులో ఏమైనా ఉందా అని అంటే అప్పుడు సిద్ధు అవును ఉంది అని అంటాడు. ప్రేరణ కూడా ఆ ఉంది అని అంటుంది. అయితే మీ మనసులో ఏముందో ఇప్పుడే చెప్పండి అని అంటే అప్పుడు సిద్ధు, మేము అనుకున్న లక్ష్యాన్ని సాధించాలనేదే మా ఇద్దరి మనసులో ఉంది. అవును, మేం కష్టపడుతుందే సివిల్స్ కోసం, మేమిద్దరం ఎలా అయినా సివిల్స్ ఎగ్జామ్ పాస్ అవ్వాలి, కోరుకున్న ఉద్యోగాల్ని సాధించాలి, ఇదే మా ఇద్దరి నిండు మనసుల్లో ఉంది. ఓ నేను ఇంకా ఏదో చెప్తారనుకున్నాను అని కుమార్ అంటూ ఉంటాడు. సివిల్స్ పూర్తయ్యేంత వరకు మా మనసులో ఏ ఆలోచన రాదు. రాయి రాయి రాసుకుంటే నిప్పు రాగలిగింది, వీళ్ళిద్దరు రాదు రాదు అన్న వాళ్ళ దగ్గర నుంచి ప్రేమ రాదా అని శైలితో అంటాడు. ఖచ్చితంగా వచ్చి తీరుతుంది చూడు అంటాడు. అప్పుడు సిద్ధు, ఏంట్రా ఏదో అంటున్నావు శైలుతోటి? అదా ఏం లేదురా, మీ ఇద్దరికి ఆల్ the best చెప్తున్నాము, thank you అని సిద్ధు ప్రేరణ అంటారు. తర్వాత కుమార్ శైలుకి శైలు దా అని చేయిస్తాడు. బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత సీన్లో సిద్ధు ఇంటికి రాగానే విజయానంద్ సిద్ధుని, ఆగు, నువ్వు చేసిందేం నాకు నచ్చలేదు, గుమ్మంలో నుంచి లోపలికి రావడం తప్పేం కాదే అని సిద్ధు అంటాడు. తెలివిగా ఎస్కేప్ అవ్వాలని చూడకు సిద్ధు, మినిస్టర్ గారి కూతురు విషయంలో నువ్వు చేసిందేం నాకు నచ్చలేదు, నాకు కూడా మినిస్టర్ చేసేది నచ్చలేదు, అందుకే తన కూతురికి కుమార్కి పెళ్లి చేశాను. ఇదే నువ్వు ఇలా చేసే దారిని పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి మానెత్తిని పెట్టావు, ఇప్పుడు ఆ దరిద్రం వల్ల మనిందరం కలిసి రోడ్డు మీద పడాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. అప్పుడు సాహితీ, ఏంటి నాన్న మీరనేది అని అంటే అప్పుడు విజయానంద్, అవునమ్మా నాకు నువ్వంటే ఎంత ప్రేమో ఆ మినిస్టర్కి కూడా తన కూతురంటే అంతే ప్రేమ ఉంటుంది. తల్లి లేని పిల్లని అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు, మరి తన ప్రాణమైన కూతుర్ని ఆ పనికిరాని కుమార్కిచ్చి తన కళ్ళ ముందే ఈ సిద్ధు వాళ్ళు పెళ్లి చేస్తే తను తట్టుకొని ఉండగలడా? లేదు కదమ్మా. తప్పు చేసింది సిద్ధు కాబట్టి తన కోపాన్ని తన మీదే కాదు మొత్తం మన కుటుంబం మీద చూపిస్తాడు. మన బిజినెస్లు పర్ఫెక్ట్గా ఉన్నా ఏదో ఒకటి చేసి వాటిని ఆపాలని చూస్తాడు, మనల్ని మానసికంగా వేధిస్తాడు. వీటన్నిటికీ కారణం ఇదిగో ఈ సిద్ధునే. అప్పుడు సిద్ధు, అంతొద్దు, నేనేదో ఘోరం చేసినట్టు మాట్లాడుతున్నావేంటి? శైలు అమాయకురాలు, కుమార్ మంచివాడు, ఇద్దరు ఇష్టపడ్డారు, ఇద్దరు గురించి నాకు పూర్తిగా తెలుసు కాబట్టి వాళ్ళ పెళ్ళి పెద్దల సమక్షంలో జరగాలి అనుకున్నాను కాబట్టి ఆయన ముందే జరిపించాము. కానీ నీలాగా మినిస్టర్ కూడా స్వార్థపరుడే, పరువు కోసం పంతం కోసం నీలాగే తన కూతురు జీవితాన్ని కూడా పణంగా పెట్టాలని చూశాడు. సేమ్ అప్పుడు కూడా నేను సాహితీని కాపాడుకున్నట్టే ఇప్పుడు తినను కూడా కాపాడు కాపాడాలనుకున్నాను. అందుకే దగ్గరుండి మరీ మినిస్టర్ గారి సమక్షంలోనే వాళ్ళిద్దరు పెళ్లి చేశాము. అందులో నేను చేసిన తప్పేంటి అని అంటే అప్పుడు విజయానంద్, మినిస్టర్ గారికి ఇష్టం లేకుండా ఈ పెళ్లి చేయడం తప్పు కాదా? దానివల్ల భవిష్యత్తులో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో తెలుసా నీకు? తెలుసు, కాకపోతే నాకు కాదు నీకు అని అంటాడు. ఆ మినిస్టర్ నీకు బిజినెస్ పార్ట్నర్ కదా, ఈ పెళ్లి వల్ల నిన్నెక్కడ తను దూరం పెడతాడో, నీ బిజినెస్ ఎక్కడ పోతుందో అనే కదా నీ బాధ అంతా. అప్పుడు విజయానంద్, సిద్ధు నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు సిద్ధు, అసలు మనకింత ఆస్తి ఉండొచ్చు కానీ తనకు అధికారం ఉంది, ఆ మినిస్టర్ తలుచుకుంటే ఏమైనా చేయగలడు, అవసరమైతే మనందరినీ బ బజారుకి ఈడుస్తాడు. నువ్వు అతిగా ఊహించుకోకు, నా వాళ్ళకు నేనున్నాను. అయినా అవినీతిపరుడు స్వార్థపరుడు అయినా మినిస్టర్ తోటి నీకు పనేంటి అసలు? నీకు అంతగా సంపాదించాలి అనుంటే నీ స్వయం శక్తితో సంపాదించు నువ్వు. అప్పుడు ఆ మినిస్టర్ కూడా నిన్నేం చేయలేడు. అంతే తప్ప నువ్వు చేసింది తప్పని మాత్రం ఒప్పుకోవా? చేసింది మంచి అయినప్పుడు తప్పు అని ఎలా ఒప్పుకోమంటావు? మంజు ఏంటి మంజు ఇలా మాట్లాడుతున్నాడు? నేను సిద్ధు కోసం ఇంత టెన్షన్ పడుతుంటే తనేంటి అసలు మధ్యలో మా అమ్మని ఎందుకు లాగాలని చూస్తున్నావు అనంటే అప్పుడే మంజు, సిద్ధు ఆయన చెప్పేది నీ మంచికే కదరా, మరి నువ్వెందుకు వినట్లేదు? అమ్మా తను నా మంచికి చెప్పట్లేదు, ఇప్పుడు కూడా తన స్వార్థం కోసమే చెప్తున్నాడు. అలా ఎందుకు అనుకుంటావు అన్నయ్య? నాన్న ఏం చేసినా మన మంచి కోసమే అనుకోవచ్చు కదా. సాహితీ, నిజం నాకు తెలిసినంతగా నీకు తెలీదు, నువ్వు అందుకే తనదంతా ప్రేమ అనుకుంటున్నావు. అవన్నీ కాదురా, మినిస్టర్కి ఇష్టం లేకుండా తన కూతురు పెళ్లి చేశావని నిన్నేదన్నా చేస్తే ఆయన అని మంజు టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు నేను ఏమైపోతానరా అనంటే అప్పుడు సిద్ధు, అమ్మా నాకేం కాదమ్మా, నువ్వేం భయపడకు అనంటే అప్పుడు విజయానంద్, ఎలా భయపడకుండా ఉంటావు సిద్ధు, ఈరోజు నువ్వు చేసిన పనికి ఆ మినిస్టర్ ఏదైనా చేస్తాడు, అవసరమైతే గొడవలు కూడా పెట్టేసుకుంటాడు. నాన్న సిద్ధు మీ నాన్న మాట వినరా అనంటే, అమ్మా ఈయన గారు మిమ్మల్ని అనవసరంగా భయపెడుతున్నాడు, నాకేం కాదమ్మా నేను చూసుకుంటాను, అంతే తప్ప నేను చెప్పేది మాత్రం విన్నంటావు. కూతురు జీవితం నాశనం అవుతుందని తెలిసి నువ్వు ఊరుకుంటావేమో, కానీ నా అనుకున్న వాళ్ళు ప్రమాదంలో ఉంటే నేను చూస్తూ ఊరుకోను. ఇంకా అలా సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోగానే మంజు సాహితీ కూడా వెళ్ళిపోతారు. తర్వాత విశ్వాసం విజయానంద్ తోటి, సిద్ధు గారిని ప్రతిసారి మీరు తప్పు అని నిరూపించాలని చూసినప్పుడే సిద్ధు బాబు మిమ్మల్ని టార్గెట్ చేసి తిడుతున్నాడు సార్, తనతో తిట్టించుకునేలాగా మీరే చేస్తున్నారు. అయినా మీరు ఇప్పుడు ఆలోచించాల్సింది సిద్ధుబాబు గురించి కాదు సార్, ఆ మినిస్టర్ గురించి. తనకి ఎంత త్వరగా కాల్ చేస్తే అది మీకే మంచిది. నిజమే విశ్వాసం, కానీ ఇదంతా నేనే చేయించానని అనుకుంటున్నాడు కదా వాడు. ఆ గనాగాడు పోయాడు అనుకుంటే ఈ మినిస్టర్ గాడు తగిలాడు నాకు, కర్మ అంతా నా కర్మ. తర్వాత సీన్లో ఇంకలా ప్రేరణ వాళ్ళమ్మ ప్రేరణని, నీకు అసలు బుద్ధుందా? ఆ గనాగాడి వల్ల మనం పడుతున్న ఇబ్బందులు చాలవన్నట్టు నువ్వు ఇప్పుడు ఏకంగా మినిస్టర్తోనే గొడవ పెట్టుకొని వచ్చావు, ఇంకా మనం ఎలా బ్రతకాలే అనంటే అప్పుడు ప్రేరణ, అమ్మ మేమేదో కావాలని చేసినట్టు మాట్లాడతావేంటి, నోరు ముయ్, తప్పు చేసిందే కాక నిన్ను నువ్వు సమర్థించుకోవాలని చూస్తున్నావా? అప్పుడే ఐషు కూడా, అమ్మా అక్క చేసిన తప్పేంటి, తప్పు చేసింది ఆ మినిస్టర్, కావాలంటే వెళ్ళి ఆయన తిట్టు అంతేకాని అని అంటూ ఉంటే అప్పుడే ప్రేరణ వాళ్ళమ్మ, మధ్యలో నువ్వు మాట్లాడుకు, ఇన్ని రోజులు మీ అక్క గనాతో గొడవ పడుతున్నందుకే నేను ఎంత భయపడ్డానో తెలుసు కదా, ఇప్పుడు తగుదునమ్మా అని నువ్వు కొత్త తగాదులు తీసుకురావాలని చూస్తున్నావా? అమ్మా నేనే తగాదాలు తీసుకురావట్లేదు, పరిష్కారం లేని సమస్యని నా తెలివి ఉపయోగించి సాల్వ్ చేస్తున్నాను, నీకు మంచి పేరు తీసుకొస్తున్నాను తెలుసా అనంటే అప్పుడే ఇందిర కొట్టాననుకో అని చెయ్యి లేపుతుంది. మొహం పచ్చడవుతుంది నీకు, నువ్వు చేసే పనుల వల్ల మంచి పేరు కాదే, కూతురుని అదుపులో పెట్టుకోకుండా ఊరి మీద వదిలిందని ఇంకా చెడ్డ పేరు వస్తుంది నాకు.
అది నేను తట్టుకోలేను అనంటే అప్పుడే ప్రేరణ, అమ్మా నువ్వు బాధపడే అంత భయపడే అంత నేనేం చేయలేదు అంటే నమ్మవేంటి? ఎందుకు చేయలేదే, ఎందుకు చేయలేదు నువ్వు? అనవసరమైన విషయాల్లో తలదూర్చుకో అంటే విన్నావా నువ్వు అసలు? వీలైనంత వరకు ఏ గొడవలు పెట్టుకోకు అని చెప్పాను, విన్నావా? ఇంట్లో ఉన్న సమస్యలు తీర్చే దిక్కు లేదు కానీ ఊర్లో ఉన్న సమస్యలన్నీ నెత్తినేసుకొని తీరుస్తూ ఉంటావు. ఏమన్నంటే నాకు మంచిది అనిపించింది, వాళ్ళంతా కష్టాల్లో ఉన్నారంటావు, నీ ఏదో కథ చెప్తూనే ఉంటావు. రేపు నీకు కానీ మనకు కానీ ఏదైనా కష్టం వస్తే తీర్చడానికి ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకు రారు. అసలే మీ నాన్న లేకుండా మనం ఎన్ని అవమానాలు పడుతున్నామో అన్నీ తెలుసు కదా నీకు. మరి రేపు జరగరాంది ఏదైనా జరిగితే అప్పుడేం చేస్తావు నువ్వు? అప్పుడు సుధా, అక్క సందు దొరికిందని నువ్వు ఎక్కువ ఊహించుకుంటున్నావే, ఏం జరగలేదు కదా అనంటే అప్పుడు ఇందిరా, మీరెన్నైనా చెప్తారా కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది బాధ అంటే ఏంటో. పెళ్ళిడికొచ్చిన ఇద్దరు ఆడపిల్లల్ని కడుపును పెట్టుకొని చూసుకుంటున్నాను రా. ఏనాటికైనా వాళ్ళ నాన్నకి బాగై తిరిగొచ్చి అందరం సంతోషంగా ఉండాలని చూస్తున్నాను, కానీ ఇప్పుడేమో ఇది అందరితో గొడవలు పెట్టుకుంటుంది అని ఇందిర బాధపడుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్లో జరిగిన రివ్యూ. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని అంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.